హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాల్టి వీడియో వచ్చేసి మా ఇద్దరు పిల్లల బర్త్డే వీడియో అనమాట. ఇదిగోండి, మా పెద్దమ్మాయి పుట్టినరోజు, అలాగే మా కన్నయ్య పుట్టినరోజు, ఇద్దరి పుట్టినరోజు కూడా అనుకోకుండా ఒకటే రోజు అనమాట, ఏప్రిల్ 24th అనమాట. ఇంకా నేను ఈ వీడియో ఏ రోజు అప్లోడ్ చేశానో తెలియదు, కానీ ఇద్దరు బర్త్డే అయితే ఇవాళే. ఇంక ఈ వీడియో అయితే ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఇదిగోండి, ఇంకా కేక్ అయితే కట్ చేస్తున్నారు. మా అమ్మాయి కాలేజ్కి వెళ్ళొచ్చి, మా కన్నయ్య స్కూల్కి వెళ్ళి వచ్చేసి, ఇంకా ఇదిగోండి ఈవినింగ్ ఫ్రెష్ అప్ అయ్యి కేక్ అయితే కట్ చేస్తున్నారు. ఈసారి అయితే ఫ్రెండ్స్ని ఎవరిని పిలవట్లేదు. ఇంకా మా పిల్లలు hotel కి వెళ్దామని అనే వరకు సరే అని ఇంకెవరిని పిలవకుండా అప్పటికప్పుడు hotel కి వెళ్ళడానికి రెడీ అయిపోయి అలాగే కేక్ కట్ చేసి వెళ్దామనేసి ఇదిగోండి మా పెద్దమ్మాయికి అయితే ఇంకా అంత ఇంట్రెస్ట్ ఏం లేదు, కానీ ఇంకా మా కన్నయ్య చిన్నవాడు కదా, ఇంకా వాడి కోసమని వాళ్ళ డాడీ కేక్ తీసుకొచ్చాడు. మా కన్నయ్య 10వ పుట్టినరోజు, అలాగే మా జానుది పెద్దమ్మాయిది 21వ పుట్టినరోజు. కాకపోతే అక్కడ క్యాండిల్ ఒకటి 22 అని వచ్చేసింది, 1 నెంబర్ ఎక్స్ట్రా లేదని 2 అని పెట్టేశామన్నమాట. తను ఏదో చిన్న రీల్ చేస్తాననేసి తీసుకురమ్మంటే అట్లా పెట్టామన్నమాట. అదేంటో మీకు ముందు ముందు తెలుస్తుంది. ఇంకా ఇదిగోండి కేక్ అయితే కట్ చేస్తున్నాము. కట్ చేసి ఇద్దరు కూడా షేర్ చేసుకుంటున్నారు కేక్ అయితే. మామూలుగా అయితే మేము ఎప్పుడు కూడా hotel కి వెళ్ళమండి, ఎక్కువగా మా వారికి ఇష్టం ఉండదు, ఫుడ్ కూడా అంతగా ఇష్టం ఉండదు అనమాట. ఇంకా మేము ఇంట్లోనే ప్రిఫర్ చేస్తాం. కానీ ఈసారి పిల్లలు ఒకటే అలుగుతున్నారు, మమ్మీ hotel కి వెళ్దాం hotel కి వెళ్దామని. సరే అని వాళ్ళ కోసమని మేమైతే రెడీ అయిపోయాము. మేము అసలు ఇయర్కి ఒక్కసారి కూడా, సంవత్సరంలో ఒక్కసారి కూడా hotel కి వెళ్ళడం చాలా తక్కువ. మేము తిరుపతి అట్లా ఎక్కడైనా యాత్రలకు టూర్స్కి వెళ్ళినప్పుడే బయట తింటాం, కానీ ఇంటి దగ్గర ఉన్నప్పుడు మాత్రం అసలు hotel వెళ్ళమన్నమాట. ఇంక ఈసారి వెళ్దామని అయితే రెడీ అయిపోయామన్నమాట. ఇంకా వెళ్తూ వెళ్తూ కేక్ కట్ చేసాం. ఇదిగోండి మా అమ్మాయి ఇట్లాగా 21 కంప్లీట్ అయ్యి 22లోకి ఎంటర్ అవుతున్నానని ఇలాగా రీల్ చేయడం కోసం అనేసి అయితే అట్లా తీసుకొచ్చిందనమాట. ఓకే, ఇంకా తర్వాత ఇదిగోండి మేమైతే hotel కి వచ్చేసాము. The elite hotel. Hotel total view బయట నుంచి అయితే ఇదిగోండి ఇలాగుంది. hotel పేరు the elite hotel. అలాగే పక్కకి పలావ్ పట్నం అనేసి restarent కూడా ఉందన్నమాట. ఈ restarent వచ్చేసి హైదరాబాద్లో హఫీజ్పేటలో ఉంది, కొండాపూర్ రోడ్లో ఉందన్నమాట. ఇంకా మేము కూడా ఇదే ఫస్ట్ టైం రావడము. అసలు మేము సామాన్యంగా hotel కే రాము, అసలు ఇయర్లో వన్స్ కూడా hotel కి రాము. ఎందుకంటే టేస్ట్ మా వారికి ఎక్కువగా నచ్చదు, నాకు కూడా అసలు ఇంట్రెస్ట్ ఉండదని మేమైతే ఎక్కువగా రాము. ఈసారి అయితే పిల్లల ఫోర్స్ మీద వస్తున్నాము. సరే చూద్దాము ఎట్లా ఉన్నాయి టేస్ట్ అవన్నీ కూడా నేను మీకు ఫీడ్బ్యాక్ ఇచ్చేస్తాను, ఓకేనా. దానికంటే ముందు కూడా మనము ఇక్కడ పక్కకి hotel ఉంది కదా, అందులో రూమ్స్ అవన్నీ కూడా ఎలా ఉన్నాయి, బాంకెట్ హాల్ కూడా ఉందంట ఇందులో. మరి అవి ఎలా ఉన్నాయో ఒకసారి చూసేద్దామా. ఎందుకంటే దూరం నుంచి ఎవరైనా హైదరాబాద్కి వచ్చినప్పుడు ఇక్కడ స్టే చేయడానికి రూమ్స్ అవన్నీ కూడా ఉన్నాయి, స్పా కూడా ఉందంట. ఇవన్నీ కూడా ఒకసారి లోపలికి వెళ్ళి చూసేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా నాతో పాటు వచ్చేయండి.
ఇదిగోండి, ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ అయితే ఇలాగా రిసెప్షన్ ఉంది. మనకు కావాల్సిన డీటెయిల్స్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. ఇంకా ఇక్కడ రిసెప్షన్ ఇదంతా కూడా, ఇక్కడ నుంచి హాలు, ఇక్కడ వెయిట్ చేయడానికి సోఫాస్, ఫర్నిచర్ అంతా కూడా ఉందన్నమాట. ఇంకా ఇందులోకి ఎంటర్ అవ్వగానే నాకైతే ఇది బాగా నచ్చింది. బుద్ధుడి స్టాచ్యూ వాల్కే ఉందన్నమాట. వాల్ స్టిక్కర్ చాలా బాగుందన్నమాట. ఇంకా ఇదిగోండి, మనం ఎక్కడైనా దూరం నుండి వచ్చినప్పుడు పిల్లలు అక్కడ సోఫాలో రిలాక్స్ అవుతారు. మనం రిసెప్షన్లో మనకు కావాల్సిన డీటెయిల్స్ తీసుకోవచ్చు అనమాట. రూమ్స్ గురించి కానీ దేని గురించి అయినా సరే అనమాట. ఇదైతే టోటల్గా హోటల్లో వ్యూ అనమాట. ఇంకా ఇక్కడ స్పా కూడా ఉందంటండి. ఇదిగోండి, 5th ఫ్లోర్లోనే ఏమో స్పా కూడా ఉందన్నమాట. లేడీస్ అండ్ జెంట్స్కి స్పా కూడా ఉంది. అట్లాగే ఇక్కడ నుంచి ఇదిగోండి లోపలికి వెళ్తే ఎదురుగా కనిపించేదే బాంకెట్ హాల్ అనమాట. చిన్న చిన్న ఫంక్షన్స్ ఏవైనా చేసుకోవాలనుకుంటే బర్త్డే ఫంక్షన్స్ కానీ చిన్న చిన్నగా మనం ఇంట్లో అట్లా చేసుకుంటాం కదండి. ఒక 50 మంది 100 మందికి అయినా కూడా ఫంక్షన్స్ మనము ఇప్పుడు ఇంట్లో చేసుకోవడానికి వీలు అవ్వట్లేదు కదండి హైదరాబాద్లో. చిన్న చిన్న ఫంక్షన్ హాల్సే చాలా యూస్ఫుల్గా ఉంటాయి మనకు. ఇదిగోండి ఫంక్షన్ హాల్ లోపలైతే సూపర్ నీట్గా ఉంది. ఇంకా మేము వెళ్ళింది చాలా నైట్ కాబట్టి చీకటిగా ఉంది. ఇదిగోండి హాల్ అయితే ఇంత చిన్న ఫంక్షన్స్ కోసం బకెట్ హాల్ అయితే ఇలా ఉంది. పక్కకు డైనింగ్ హాల్ కూడా ఇంకోటి ఉందన్నమాట. ఇంకా ఇదిగోండి ఇంకా బయటకు వచ్చేసాను. ఇదిగోండి ఇక్కడ వచ్చే వాళ్ళ కోసం అనేసి అయితే ఇక్కడ డీటాక్స్ వాటర్ వేసి పెట్టారండి. డీటాక్స్ వాటర్ అంటే ఇదిగోండి ఇందులో ఆరెంజెస్ కట్ చేసి స్లైసెస్ లాగా అందులోనే పుదీనా ఇవన్నీ కూడా వేసి పెట్టారన్నమాట. సబ్జా వాటర్ లాగా అన్నీ వేసి పెట్టారనమాట. ఈ వాటర్ తాగితే సమ్మర్లో ఏంటంటే బాడీ డీహైడ్రేషన్ కాకుండా ఉంటుందన్నమాట. ఇంకా వచ్చే వాళ్ళ కోసం అయితే ఇలాగా ఈ సర్వీస్ పెట్టారు. చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంక ఇందులో రూమ్స్ కానీ హోటల్లో బాంకెట్ హాల్ కానీ అలాగే స్పా కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయి. hotel కూడా చాలా నీట్గా అనిపించింది. ఇంకా hotel మొత్తం చూసిన తర్వాత ఇదిగోండి ఇప్పుడు పులావ్ పట్నం restarent లోపలికి వచ్చాను. ఇంకా రాగానే ఎంట్రన్స్లో కొద్దిగా లోపలికి వచ్చిన తర్వాత నాకైతే ఇక్కడ ఈ సీనరీ అయితే బాగా అట్రాక్ట్ చేసిందండి. చాలా బాగా పెయింటింగ్స్ వేశారు. ఇదిగోండి టోటల్ hotel అయితే ఇలాగా ఉందన్నమాట restarent. యాక్చువల్గా మేము చాలా లేట్గా వచ్చామన్నమాట. నైట్ 10:30 quarter to 11 దాకా అయిపోయింది. చాలా లేట్గా వచ్చాము. ఆల్మోస్ట్ అందరూ వెళ్ళిపోయే టైంలో మేము వచ్చామన్నమాట. ఇంట్లో కేక్ కట్ చేసుకొని అవన్నీ చేసుకొని వచ్చే వరకు లేట్ అయిపోయిందనమాట. ఇంకా అందుకనేసి కొద్దిగా అందరూ వెళ్ళిపోతున్నారు అప్పటికే. ఇంకా మేమే లాస్ట్ కస్టమర్స్ అనమాట హోటల్కి. ఇదిగోండి రాగానే ఇంకొకసారి అవన్నీ చూసుకొని ఇక్కడ ఈ పెయింటింగ్స్ ఆర్ట్స్ చాలా నచ్చాయి నాకైతే. ఇంకా మెయిన్ హోటల్కి వెళ్తే ఏంటంటే మనల్ని కూర్చోబెట్టి కూర్చోబెట్టి టైం అంతా ఇట్లా విసిగిచ్చేస్తారు. ఇక్కడైతే అసలు ఆర్డర్ చెప్పగానే 5 మినిట్స్లో వితిన్ 5 మినిట్స్లో వచ్చేసింది ఆర్డర్ అయితే. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మేమైతే గార్లిక్ నాన్ తీసుకున్నాము, అట్లాగే కడాయి చికెను, ఇంకా చికెన్ లాలీపాప్స్. ఇంకా మా పిల్లలు అయితే ఇంకేమేంటియో 2-3 వెరైటీలు కూడా చెప్పారు. ప్రతిదీ టేస్ట్ చేశాను.
టేస్ట్ అయితే మాత్రం వేరే లెవెల్ ఉందని చెప్పొచ్చు. అసలు మామూలుగా హోటల్లో కానీ ఎప్పుడైనా బయట మనం తింటే ఇంటికి వెళ్ళేస్తే బాగా దాహం వేస్తుంది. ఎందుకంటే అందులో వాళ్ళు టేస్టింగ్ సాల్ట్ అనేది ఎక్కువ కలుపుతారని నాకు అనిపిస్తుంది. అసలు ఇందులో అయితే మనం ఇంట్లో చేసుకున్నట్టే ఉంది ఫుడ్ అయితే. ఎటువంటి దాహం కానీ దూప కానీ ఏం కాలేదు. తిని ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే చాలా బాగున్నాయి. క్వాంటిటీ కూడా మంచిగా వచ్చింది. ఏం మరీ కొద్ది కొద్దిగా అన్నట్టుగా ఏం రాలేదు. మేము 5 మంది వెళ్ళాం, 5 మందికి కూడా సరిపడా క్వాంటిటీ చాలా ఓకే, రీజనబుల్గానే వచ్చింది క్వాంటిటీ కూడా. సర్వింగ్ కూడా వాళ్ళది చాలా బాగుంది అసలు. ఇంకా అసలు మేము పిలిచే అవకాశమే రాలేదన్నమాట. వాళ్ళు చూసుకుంటూ ఇంట్లో వాళ్ళకు వడ్డించినట్టుగా చాలా బాగా వడ్డించారు. పిల్లలు కూడా అందరూ చాలా బాగున్నారు, ఫుల్ ఫాస్ట్గా ఉన్నారు అక్కడ ఉన్న వాళ్ళు కూడా. ఇంకా అసలు మెయిన్ hotel కి వెళ్తే వెయిట్ చేయాలి మనం ఆర్డర్ చెప్పేసి. అసలు ఇక్కడ వెయిట్ చేసే అవసరమే లేదు, ఇలా చెప్పేయడమే అలా వచ్చేస్తూనే ఉన్నాయన్నమాట. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉందనుకోండి, అసలు చాలా బాగున్నాయి. బిర్యానీ అయితే సింప్లీ సూపర్ అసలు. ఇంట్లో నేను చేస్తానా, నేను చేసిన దానికన్నా కూడా అద్భుతంగా ఉందన్నమాట, చాలా బాగుంది. ఇదిగోండి ఇంకా ఒక 2 రకాల బిర్యానీసు, అలాగే 2-3 రకాల కర్రీసు, అట్లాగే ఇంకా నాను తందూరి రోటీ, ఎవరికి నచ్చినవి వాళ్ళు ఆర్డర్ చేసుకుని లాగించేసామనుకోండి. అసలు చాలా బాగున్నాయి. ఫుడ్ అయితే సూపర్గా ఉంది, క్వాంటిటీ చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. మెయిన్ క్లీన్నెస్ కూడా చాలా బాగుంది, నీట్గా అనిపించింది. ఎక్కడ అసలు ఏమి ఇదిలాగా అనిపించలేదు, చాలా నీట్గా hotel కింద ఫ్లోర్ నుంచి పైన టేబుల్ వరకు కూడా అన్నీ చాలా నీట్గా అనిపించాయి. మెయిన్ మనకు హైజీన్ కదండి అసలు. ఇంకా చాలా బాగా అనిపించింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఎవరైనా రావాలి అనుకుంటే తప్పకుండా ఒకసారి hotel ని అయితే విజిట్ చేయండి, రెస్టారెంట్ని తప్పకుండా విజిట్ చేయండి. ఇదైతే హైదరాబాద్లో హఫీజ్పేటలో ఉంది, కొండాపూర్ రోడ్లో అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఒకసారి అయితే రెస్టారెంట్ని విజిట్ చేయండి, ఓకేనా? ఇంకా మేమైతే ఇదిగోండి తర్వాత తినాక అన్ని వెరైటీలు ఆర్డర్ చెప్పాము. మామూలుగా బయట హోటల్స్ లాగానే కొద్ది కొద్దిగా వస్తుందేమో అని అన్నీ ఆర్డర్ చెప్పామా. ఇదిగోండి అన్నీ మిగిలిపోయాయి, ఇంకా వేస్ట్ చేయొద్దు కదా అనేసి నేను అన్నీ ప్యాక్ చేయించి తీసుకున్నాను అనమాట.
ఎందుకంటే?
అంటే మనము తీసుకొని దారిలో ఎవరికైనా అవసరం ఉంటే ఇచ్చేయచ్చు కదండి, ఫుడ్ అయితే వేస్ట్ చేయొద్దు అనమాట. ఇంకా ఇదిగోండి టోటల్గా restarent పలావ్ పట్నం బయట నుంచి వ్యూ, టేక్ అవే కూడా ఉందండి దీనికి. టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంది. అందరూ ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. నచ్చితే రెండోసారి మీరు నాకు చెప్పక్కర్లేదు, మీరే వెళ్ళిపోతారనమాట, ఓకేనా? ఓకే అండి, వాళ్ళకైతే ఇదే అండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ Lavanya Sambar.